మిత్రులందరికీ నమస్కారం. సీనియర్ సిటిజన్లకు రైల్వే టికెట్పై ముఖ్య ప్రకటన చేసిన కేంద్ర ప్రభుత్వం మరి ఏంటి అనేది చూసేద్దాం. వివరాలకు వెళ్ళిపోదాం. మన దేశంలో రైలు ప్రయాణానికి ఉండే డిమాండ్ గురించి ప్రత్యేకంగా మనం చెప్పాల్సిన పని లేదు. ఎన్ని రైళ్లు ఉన్నా, ఏ సీజన్ అయినా రైళ్లలో విపరీతంగా రద్దీ ఉంటుందని చెప్పొచ్చు. ముఖ్యంగా ఆధ్యాత్మిక ప్రాంతాలకు, దూర ప్రాంతాలకు, పర్యటన ప్రాంతాలకు వెళ్ళే వారు రైలు ప్రయాణం ఎంచుకుంటారు. అయితే ఇక్కడ చాలా రోజుల ముందు నుంచే ఆన్లైన్లో టికెట్లు బుక్ చేసుకునేందుకు అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. అయితే ఇక్కడ కూడా కొన్నిసార్లు అయితే వెంటనే టికెట్ కన్ఫర్మ్ కాదు, వెయిటింగ్ లిస్ట్ వచ్చి తర్వాత టికెట్ వస్తుండొచ్చు. ఇదే సమయంలో సీనియర్ సిటిజన్లకు కూడా టికెట్ బుక్ చేసుకోవడంలో ఇబ్బందులు పడుతుండొచ్చు. వారికి కొన్ని టికెట్లు బుక్ చేసుకోవడంలో ఇబ్బందులు పడుతుంటారు. అయితే వారికి కొన్నిసార్లు ఎగువ బెర్త్లో సీట్ కన్ఫర్మ్ కావచ్చు, అప్పుడు కూర్చోవడం ఇబ్బందే కదా. సాధారణంగా భారతీయ రైల్వేలో వృద్ధులు, ఇతర అర్హులైన ప్రయాణికులు లోయర్ బెర్తులు అంటే దిగువ బెర్తులు కేటాయించేందుకు స్పెషల్ కోటా అందుబాటులో ఉంటుంది. ఈ కోటాకు అర్హత ఉన్నప్పటికీ చాలామంది సీనియర్ సిటిజన్లకు కింది బెర్తులు దొరకట్లేదనే ఫిర్యాదులు కూడా మనం తరచుగా వింటుంటాం. దీనికి గల కారణాన్ని ఇటీవల డిబ్రూగఢ్ రాజధాని ఎక్స్ప్రెస్ ట్రైన్లో విధులు నిర్వహిస్తున్నటువంటి ఓ ఒక టీటీవీ టీటీఈ వివరించారు. దీనికి సంబంధించిన వీడియో ఒక సోషల్ మీడియాలో అయితే వైరల్ కూడా అవుతుంది. రైల్వే నిబంధనల ప్రకారం అరవై ఏళ్ళు దాటిన పురుషులు, నలభై ఐదు ఏళ్ళు దాటిన పైబడిన మహిళలు సహా గర్భిణీలకు రైల్వే బోగీల్లో బెర్తుల్ని కేటాయించడంలో స్పెషల్ కోటా ఉంటుంది. బుకింగ్ సమయంలో సీనియర్ సిటిజన్ కోటా ఎంచుకుంటే అక్కడ వారికి లోయర్ బెర్త్ కోసం ప్రాధాన్యం కల్పిస్తారు. అయితే ఇటీవల సదరు ట్రైన్లో విధులు నిర్వహిస్తున్నటువంటి టీటీఈకి వయసు పైబడిన నలుగురు వృద్ధులు ఎదురయ్యారు. వారెవరికి వారెవరికి లోయర్ బెర్తులు రాకపోవడం గమనించి వారికి కీలక సూచనలు చేశారు, కారణాలు చెప్పారు. దానికి సంబంధించిన వీడియోను కూడా ఒక వ్యక్తి సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ కూడా చేయడం జరిగింది. టీటీఈ వివరణ ప్రకారం టికెట్ బుకింగ్ విధానంలో ఒక లోపం కారణంగా ఇక్కడ అర్హత ఉన్న సీనియర్ సిటిజన్లకు లోయర్ బెర్త్ దక్కట్లేదని ఆయన చెప్పారు. ఒక పిఎన్ఆర్ నంబర్పై ఒకరు లేదా ఇద్దరు సీనియర్ సిటిజన్లతో పాటు నాన్ సీనియర్ ప్రయాణికుల్ని చేర్చడం వల్ల ఇలా జరుగుతుంది. ఇక్కడ ప్రయాణికుల జాబితాలో నాన్ సీనియర్ ప్రయాణికులు ఉన్నట్లయితే అప్పుడు టికెట్ బుకింగ్ సిస్టమ్ ఆ పిఎన్ఆర్ను జనరల్ కోటా కింద పరిగణిస్తుంది. దీంతో ఇక్కడ సీనియర్ సిటిజన్లకు లోయర్ బెర్త్ కోటా ఇవ్వడం వర్తించదని రైల్వే నిబంధనలు చెబుతున్నట్టు టీటీఈ పేర్కొన్నారు. ఇక్కడ ఇద్దరు కంటే ఎక్కువ మంది సీనియర్ సిటిజన్లు లేదా సీనియర్ సిటిజన్లతో పాటు నాన్ సీనియర్ ప్రయాణికులు కలిసిన అప్పుడు లోయర్ బెర్తులు దొరకడం కష్టమని చెప్పారు. దీంతో రైల్వే నిబంధనల ప్రకారం సీనియర్ సిటిజన్లకు లోయర్ బెర్త్ కోటా అందాలంటే ఖచ్చితంగా ఒక సూచన పాటించాల్సిన టీటీఈ వెల్లడించారు. అయితే మీకు ప్రయాణంలో సీనియర్ సిటిజన్లకు ఉంటే వారికి వేరుగా టికెట్ బుక్ చేసి నాన్ సీనియర్ ప్రయాణికులకు వేరే పిఎన్ఆర్తో మరో టికెట్ బుక్ చేయడం మంచిది అన్నారు. ఇక కోచ్ రకాన్ని బట్టి ట్రైన్లో లోయర్ బెర్త్ కోటా సంఖ్య మారుతుంటుంది. స్లీపర్ క్లాస్ అయితే ప్రతి కోచ్లో ఆరు నుంచి ఏడు లోయర్ బెర్తులు కేటాయిస్తారు. ప్రతి A C T A C three tier అయితే ప్రతి కోచ్లో నాలుగు నుంచి ఐదు లోయర్ బెర్త్ కేటాయిస్తారు. టూ ఏ అయితే ప్రతి కోచ్లో మూడు నుంచి నాలుగు కేటాయిస్తారు. ఇక టికెట్ బుకింగ్ సమయంలో వయసు ధృవీకరణ అవసరం లేకున్నా ప్రయాణ సమయంలో మాత్రం రుజువుగా గుర్తింపు పత్రం ఖచ్చితంగా చూపించాల్సి ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్, thanks for.